అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఉద్దేశంతో యమండ్యంలో తర్వాత వచ్చి రాయచోట్లో ఏదో కేసు పెట్టడం జరిగింది ఎవరో కేసు పెట్టడం జరిగింది దానికి విధిగా తనకు మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో తీసుకురావడం జరిగింది ఇప్పుడే వీళ్ళంతా మాట్లాడడం ఇదంతా చూసాము ఇక్కడ ఏమంటే ఇది ఎక్కడో అనుచిత వ్యాఖ్యలు చేస్తారని ఎవరో ఎక్కడో కేసులు పెట్టేస్తే ఇక్కడ వచ్చింది ఇట్లా ఇట్లా వచ్చి తీసుకుని వచ్చేసి అరెస్ట్ చేయడము వాళ్ళకి వచ్చింది ఇది చేయడము ఇప్పుడు స్టేషన్ వెళ్ళిస్తారా డిమాండ్ మోపిస్తారా అని కూడా తెలియకుండా ఉంది ఈ రకంగా అన్ని రకాలుగా ఇది చేస్తాను ఈ రకంగా ఏమి జరుగుతోంది ఆంధ్ర రాష్ట్రంలో అనేది మాకే ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు మీరు ఒక సీఎం సీఎం చంద్రబాబు నాయుడు అయినప్పుడు తర్వాత సీఎం అంటే ఒక రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి వాడు తండ్రి లాంటి వాడు చేయాలంటే వాళ్ళు ఉండే స్టేట్లో ఉండే వాళ్ళందరూ అందరూ వచ్చిన సొంత బిడ్డల మాదిరి చూసుకోవాలా ప్రతి ఒక్కరికి మంచి చేయాలా మంచిది చేయాలా తప్ప ఈ రకంగా ఉండే వాళ్ళని ఫ్యాక్షన్ టైప్ లో వచ్చేసి ఈ రకరకంగా కొత్త సంస్కారానికి తెరదీసి ఈ రకంగా ఏమి మనం సబ్జెక్ట్ మనం ఇవ్వబోతున్నాం రాబోయే తరాలు ఏం సబ్జెక్ట్ ఇది చేసిన దాని వల్ల ఏం అవుతుందంటే ఇంకా రాబోయే దాంట్లో కూడా ఇది ఇట్లే కంటిన్యూ అవుతా పోయేదేనో ఆంధ్ర రాష్ట్రం ఒక ఫ్యాక్షన్ రాష్ట్రంగా మారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మేము కోరుకునేది ఒకటే మన రమేష్ రెడ్డి గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటున్నారు అది కూడా ఏం ఏది తరపు ఏమి రికార్డెడ్ గా ఏమీ లేదు కానీ దాని మీద ఆయన కేసు పెట్టి ఖర్చు తీసుకుని రావడం అలా ఇది చాలా రాయచోటి నుండి మదనపల్లి కాసేసింది చాలా మంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఈ రోజు తాలూకు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ మొదలపల్లికాన్స్ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆయనకు ఇమ్మీడియట్లీ రిలీజ్ చెప్పేసి ఆయన ఏమన్నా ఇది చేస్తారో అది అంతా మీరు చేసిన తర్వాత ఏదైనా అనుచరుల వ్యాఖ్యలు మీకు కనిపించింది అప్పుడు చేయాల తప్ప ఊరికే ఏమి చెప్పకుండా తీసుకుని రావడం చాలా అన్యాయం కాబట్టి ఇమ్మీడియట్లీ వాళ్ళు రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం